PRAJAA TV Telugu news.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శింగనమల మండల కేంద్రంలో స్పందన కార్యక్రమంలో ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతాంగ సమస్యలపైన ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏమని మాట చెప్పింది? మేము అధికారంలోకి వస్తే టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రీసర్వేని పూర్తిగా రద్దు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఒక మండలం ఒక గ్రామాన్ని తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ రీసర్వే చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఆ రీస రీసర్వేను పూర్తిగా కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తుంటే ఈరోజు గత ప్రభుత్వంలో చేసిన రీసర్వేలో చాలా తప్పులు తడకగా తయారైంది. ఎందుకంటే డైక్లాట్కి అదేవిధంగా అడంగలికి రెండు వేల ఇరవై అడంగలకు సంబంధించి పూర్తిగా విరుద్ధంగా ఉంది. కాబట్టి మేము ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే, అయ్యా టైట్ మనము దాంట్లో ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పినట్లు దానివల్ల ఉపయోగాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. మేమంటే డైక్లాట్లో రెండు ఎకరాలకి రెండు ఎకరాలు ఉన్న ఒకటో సర్వే నెంబర్లో ఒకటి ఎనభై సెంట్లు ఒకటి డెబ్బై సెంట్లు రావడం జరుగుతుంది. దానివల్ల పూర్తిగా నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ములు ఉంటే కూడా వాళ్ళు కూడా ఎల్పీ నెంబర్లతోనూ పక్కనున్న భూములకి అందరు కూడా ఎల్పీ నెంబర్లు జాయింట్ ఎల్పీ నెంబర్ పెట్టి పూర్తిగా ఇబ్బంది లేకుంటే, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వము అనుకున్నట్లు పేద ప్రజలు ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా కూడా ఆ భూమిని అమ్ముకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా మారింది. అదే బిందు తుంపర సేద్య పరికరాల కోసం కూడా అప్లికేషన్ పెట్టాలంటే వన్ బి రావాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది పరిస్థితి. ఇటువంటి సమస్యల్లో మనం ఇటు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు ఈ రీసర్వే వల్ల గత ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం తప్పు తప్పు చేయడం వల్ల ఆ ప్రభుత్వం అధికారం నుంచి కోల్పోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలో ప్రతిపక్షంలో ఉండడం పూర్తిగా ప్రక్షాళన చేస్తామన్నారు. కానీ ఈ ప్రభుత్వం మన గత నెలలో నలభై ఐదు రోజుల పాటు రీసర్వే సంబంధించిన రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసి దానికి టైము ముప్పై రోజులు, నలభై రోజులు, యాభై రోజులు, డెబ్బై రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా పరిష్కారం కాలేదు. పరిష్కారం కానప్పుడు మరి ఈ రోజు నుంచి మేము రీసర్వే పెడుతున్నాం. రీసర్వేలో గ్రామంలో రైతులు ఉండాలా, ఒక గ్రామంలో మండలంలో ఒక గ్రామం తీసుకుని పైలట్ ప్రాజెక్ట్ కింద మూడు నెలల ప్రకారము ఖచ్చితంగా రైతులందరూ కూడా ఇబ్బందికరంగా లేకుండా నూటికి ఇరవై పది శాతం కంటే తక్కువగా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదు, చేయలేరు, చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈరోజు ఈ ఇబ్బందుల వల్ల రీసర్వే వల్ల చాలా ఇబ్బందులు కూడా రిజిస్ట్రేషన్లు కూడా జరగడం లేదు, భూములు కూడా విలువ పెరిగిపోయింది. ఏదో సర్వే నంబర్లు ఎక్కువ నూరు సర్వే నంబర్లు ఉంటే ఎల్పీ నంబర్లు ఇవ్వడం వల్ల నూట ఇరవై సర్వే నంబర్లు వచ్చినాయి. కానీ ప్రభుత్వం నూట యాభై ఎకరాలు ఉంటే నూట ఇరవై ఎకరాలు నూట ఇరవై ఐదు ఎకరాలు వస్తుంది. కాబట్టి దీనిపైన పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా రీసర్వేని రద్దు చేసి రెండు వేల ఇరవై అడంగలు సంబంధించి ఏ విధంగా ఉందో ఆ అడంగల ప్రకారం ఆన్లైన్లో నమోదు చేసి రైతుల్ని ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ద్వారా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.